Hi friends, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. ప్రతి ఒక్కరికి లైవ్ ద్వారా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి లైవ్ ద్వారా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. ప్రతి ఒక్కరికి లైవ్ ద్వారా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా లైవ్ ద్వారా కామెంట్ అయితే అడగండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు. లైక్ చేసి కామెంట్ అయితే అడగండి, రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి ఫ్రెండ్స్. లైక్ చేయడం లేదు, లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. ఏ జిల్లాకి ఎన్ని కోట్లు రిలీజ్ చేసినారో ఇక్కడైతే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్స్ అయితే అడగండి. లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతమంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. చూసే వాళ్ళంతా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్స్ అయితే అడగండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క జిల్లా లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఏ జిల్లాకి ఎన్ని కోట్లు రిలీజ్ చేసినారో ఇక్కడైతే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూసేవాళ్ళు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ చేసి కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ జిల్లా మీది, అలాగే ఇది ఏ జిల్లాలో ఎంతమందికి అమౌంట్ వచ్చింది, అమౌంట్ రాని వాళ్ళు ఏం చేయాలని మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అడగండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే చెక్ చేసుకోండి. నిన్న రెండో విడత రిలీజ్ చేసినారు కదా, రెండో విడతలో ఏ జిల్లాకి ఎంత అమౌంట్ రిలీజ్ చేసినారో ఇక్కడైతే చెక్ చేసుకోండి. నల్గొండ జిల్లాలో 51,515 మంది రైతుల ఖాతాల్లోకి 514 కోట్లు జమ చేసినారు. నగర్ కర్నూలు జిల్లాలో 32,406 మంది రైతుల ఖాతాల్లోకి 312 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. సంగారెడ్డి జిల్లాలో 27,249 రైతులకు 286 కోట్లు విడుదల చేసినారు ఫ్రెండ్స్. 27,875 మంది రైతులకు 277 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. సూర్యాపేట జిల్లాలో 26,437 మంది రైతులకు 250 కోట్లు జమ చేయడం అయితే జరిగింది. ఖమ్మం జిల్లాలో 33,942 మంది రైతులకు 262 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. రంగారెడ్డి జిల్లాలో 24,000 మంది రైతులకు 229 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. చూసేవాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి ఫ్రెండ్స్, రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. లైక్ చేయడం లేదు, లైక్ చేసి కామెంట్ అయితే అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ అయితే అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అలాగే ఏ జిల్లాకి ఎన్ని కోట్లు రిలీజ్ చేసినారు ఇక్కడైతే చెక్ చేసుకోండి. చూసేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం లేదు, లైక్ చేసి కామెంట్ అయితే అడగండి.
లైక్ చేసి కామెంట్ అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. లైక్ చేయడం లేదు, చూసేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్. లైక్ చేసి కామెంట్స్ అడగండి, రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ తోటి రైతులకు షేర్ కావడం అయితే జరుగుతుంది. లైక్ చేయడం లేదు, ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ అయితే అడగండి, రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరు కామెంట్స్ అయితే అడగడం లేదు, నేను లైవ్ అయితే కట్ చేస్తున్నా friends. Okay, thank you for watching my video friend.